Hello friends, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఈరోజు ఆఖరి ఆదివారం అండి. శ్రావణ మాసం చివరి ఆదివారం సందర్భంగా శ్రీ మాతా నిమిషాంబిక అమ్మవారికి బోడుప్పలండి. అమ్మవారి ఆలయం ఆల్రెడీ మన వ్లాగ్లో ఉంది కదా, మన ఛానల్లో ఉంది ఆ వీడియో. సో ఈరోజు చివరి ఆదివారం సందర్భంగా శ్రీ మాతా నిమిషాంబిక అమ్మవారికి లక్ష లక్ష గాజులతో అమ్మవారి నిలువెత్తు విగ్రహానికి లక్ష గాజులతో అలంకరణ చేశారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. చాలా అంటే అసలుకి ఎలా కట్టారు అని అసలుకి చూస్తుంటేనే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. మీరందరూ కూడా ఇది చూడాలని చెప్పేసి అమ్మవారి దర్శన భాగ్యం మీకు అందరికీ కూడా కలగాలనే ఉద్దేశంతో నేను మీకు వీడియో చేస్తున్నానండి. మనందరం వెళ్ళలేం కదా అంత దూరం ఎప్పుడు. సో ఇలా అయినా మీరందరూ అమ్మవారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి అసలు అమ్మవారిని చూస్తుంటేనే అలాగే చూడాలనిపిస్తుందండి. అంత బాగా అలంకరణ చేశారు. గాజులతో శారీ కట్టడం అంటే అసలుకి నిజంగా వావ్ కదా. అలాగే టెంపుల్ మొత్తం అండి, అమ్మవారి గర్భగుడితో పాటుగా టెంపుల్ మొత్తం మనకి బయట అంతా రకరకాల రంగురంగుల గాజులతో అమ్మవారి ఆలయ ప్రాంగణం మొత్తం ఎంత అందంగా రెడీ చేశారంటే, ఆల్రెడీ నేను 1 వీక్ బిఫోర్ వెళ్ళానండి టెంపుల్కి. అప్పుడు ఆల్రెడీ అక్కడ అన్నీ రెడీ చేయడానికి వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఈరోజు అయితే చూశారు కదా శ్రీ మాతా నిమిషాంబిక అమ్మవారి ఆలయం. ఇప్పుడు దాకా మీరు చూసింది గర్భగుడి అండి. గర్భగుడి మొత్తం డజన్లు డజన్లు రంగులు రంగులు గాజులతో మట్టి గాజులండి చేశారు. అమ్మవారికి అలంకరణ చేసిన శారీ అయితే మాత్రం డిజైన్ గాజులట్టుంది. ఎంత బాగున్నాయో అసలు, అది నిజంగా శారీ ఏమో అనిపిస్తుంది. చూశారు కదా, అమ్మవారికి తండోపతండాలుగా వచ్చారండి భక్తులైతే. బోడుప్పల్ చివరి వరకు క్యూ అయితే ఉంది అమ్మవారిని చూడడానికి. జనాలు హారతి అయితే ఇచ్చారు అయ్యగారు అమ్మవారికి. చూడండి ఒకసారి దగ్గర నుంచి నేను జూమ్ చేసి వీడియో అయితే మీకు చూపిస్తానండి. అమ్మవారి దర్శనం చేసుకోండి అందరూ. శ్రావణ మాసం ఈ రోజుతో మనకైతే కంప్లీట్ అవుతుందండి. అందుకనే ఇంత అంగరంగ వైభవంగా అమ్మవారి ఆలయాన్ని, అమ్మవారిని అయితే ఇంత అందంగా ముస్తాబు చేశారు అక్కడున్న పండితులు. చూశారు కదా, ఆలయ ప్రాంగణం కూడా చివరిలో కనిపిస్తుందండి. చూడండి ఒకసారి ఎంత బాగా అలంకరణ చేశారంటే అబ్బా అబ్బా చెప్పడానికే వర్ణనాతీతం అవుతుందండి నాకు. అలాగే చూడాలనిపిస్తుంది అమ్మవారిని. చాలా పవర్ఫుల్ అండి నిమిషాంబిక అమ్మవారు. ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే అమ్మవారి టెంపుల్కి కన్ఫామ్గా వెళ్ళండి అండి. ఖచ్చితంగా అమ్మవారు అయితే మన కోరికనైతే తీరుస్తున్నారు అక్కడ. వీడియో అయితే మీకు అందరికీ నచ్చుంటే please do like, share and subscribe అండి. చూడండి వీడియో అంత అమ్మవారి బయట అంతా ప్రాంగణం చూశారు కదా ఎలా అలంకరణ చేశారో, మొత్తం టెంపుల్ అంతా చేశారండి. చూశారు కదా, వీడియో మీకు నచ్చింటే please do like, share and subscribe.